సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము దుర్జనులను చూచి మచ్చరపడకుము వారి సహవాసము కోరకుము వారి హృదయము బలాత్కారము చేయ యోచించును వారి పెదవులు కీడును గూర్చి మాటలాడును జ్ఞానము వలన ఇల్లు కట్టబడును వివేచన వలన అది స్థిరపరచబడును తెలివి చేత దాని గదులు విలువ గల రమ్యమైన సర్వ సంపదలతో నింపబడును జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును తెలివి గలవాడు శక్తిమంతుడుగా నుండును వివేకము గల నాయకుడవై యుద్ధము చేయుము ఆలోచన చెప్పువారు అనేక లుండుట రక్షణకరము మూర్ఖునికి జ్ఞానము అందదు గుమ్మమునొద్ద అట్టివారు కీడుచేయ పన్నాగములు పన్నువానికి తంటాలమారి అని పేరు పెట్టబడును మూర్ఖుని యోచన పాపము అపహాసకులు నరులకు హేయులు శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు చావునకై పట్టబడిన వారిని నీవు తప్పించుము నాశమునందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా ఈ సంగతి మాకు తెలియదని నీవనుకొని ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గదా నిన్ను కనిపెట్టువాడు దాని గదా నరులకు వారి వారి పనులను బట్టి ఆయన చేయును గదా నా కుమారుడా తేనె త్రాగుము అది రుచిగలది గదా తేనె పట్టు తినుము అది నీ నాలుకకు తీపియే గదా నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును నీ ఆశ భంగము కానేరదు భక్తిహీనుడా నీతిమంతుని నివాసమునొద్ద పొంచి ఉండకుము వాని విశ్రమస్థలమును పాడు చేయకుము నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు నీ శత్రువు పడినప్పుడు సంతోషింపకుము వాళ్ళు తొట్రిల్లినప్పుడు నీవు మనసున నుల్లసింపకుము యెహోవా అది చూచి అసహ్యించుకొని వాని మీద నుండి తన కోపము త్రిప్పుకొనినేమో దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము భక్తిహీనుల ఎడల మత్సర పడకుము దుర్జనునికి ముందు గతి లేదు భక్తిహీనుల దీపము ఆరిపోవును నా కుమారుడా యుహోవాను ఘనపరుచుము రాజును గనపరుచుము అలాగు చేయని వారి జోలికి పోకుము అట్టివారికి ఆపద హఠాత్తుగా తటస్థించును వారి కాలము ఎప్పుడు ముగియును ఎవరికి తెలియను ఇవి జ్ఞానులు చెప్పిన సామెతలే న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపుట ధర్మము కాదు నీ అందు దోషము లేదని దృష్టినితో చెప్పువానిని ప్రజలు శపించుదురు జనులు అట్టివాణి ఎందు అసహ్యపడుదురు న్యాయముగా తీర్పు తీర్చువారికి మేలు కలుగును క్షేమకరమైన దీవెన అట్టివారి మీదికి వచ్చును సరి అయిన మాటలతో ఇచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకునినట్లుండును బయట నీ పని చక్క పెట్టుకొనుము ముందుగా పొలములో దాన్ని సిద్ధపరచుము తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును నిర్నిమిత్తముగా నీ పొరుగు వాని మీద సాక్ష్యము పలుకకుము నీ పెదవులతో మోసపు మాటలు చెప్పవచ్చునా వాడు నాకు చేసినట్లు వానికి చేసేదను వాని క్రియ చొప్పున వానికి ప్రతిఫలమిచ్చేదనను కొనకుము సోమరి వాని చేను నేను దాటిరాగా తెలివి లేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా ఇదిగో దాని అన్నంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను దూలగొండ్లు దాన్ని కప్పి ఉండెను దాన్ని రాతి గోడ పడి ఉండెను నేను దాన్ని చూచి యోచన చేసుకుంటని దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకొంటిని ఇంకా కొంచెము నిద్ర ఇంకా కొంచెము కొనుకుపాటు పరుడుటకై ఇంకా కొంచెము చేతులు మురుచుకొనుట వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును